panchamukha ఆంజనేయ స్వామిని ఇంటి ముందు పెట్టడానికి ముందు ఈ విషయం తెలుసుకోండి. సప్త చిరంజీవుల్లో పంచముఖ ఆంజనేయ స్వామి ఒకరు. అయితే ఇటీవలి కాలంలో మనం ఎక్కువగా పంచముఖ ఆంజనేయ స్వామిని పూజిస్తూ ఉన్నాం. ఈయన మనల్ని ఎలాంటి కష్టం నుంచైనా బయటపడేస్తాడని నమ్మకం. పైగా మనకు కష్టాలను ఎదుర్కొనే కావలసినంత శక్తిని ఇచ్చేవాడు హనుమంతుడు. అలాంటి హనుమంతుడిని చిత్రపటాన్ని ఇంటి ముందు పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఎక్కువగా పంచముఖ ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని ఇంటి ముందు పెట్టుకుంటూ ఉంటారు. దీనికి కారణం లేకపోలేదు. పంచముఖ ఆంజనేయ స్వామి నెగిటివ్ ఎనర్జీని కాని దుష్ట శక్తులను ఇంటిలోకి రానివ్వడని నమ్మకం. పంచ అంటే ఐదు. ఐదు అనే సంఖ్య పంచభూతాలకు సంకేతం. అలాగే ఆంజనేయ స్వామి భయాన్ని పోగొట్టి బుద్ధి బలాన్ని, ధైర్యాన్ని ప్రసాదిస్తాడు. మానవుడు 5 కర్మేంద్రియాలతో ప్రపంచంలో మనుగడను సాగిస్తూ 5 జ్ఞానేంద్రియాలతో ఈ సృష్టిని అర్థం చేసుకుంటాడని అంతా భావిస్తూ ఉంటారు. అయితే మనం ఇంటి ముందు పెట్టుకునే పంచముఖ ఆంజనేయ స్వామి పటంలో స్వామివారి ముఖం దక్షిణం వైపునకు చూస్తున్నట్టుగా ఉండాలి. అలాగే ఇంటి నైరుతి దిశలో పంచముఖ ఆంజనేయ స్వామి పటం ఉన్నా కూడా చాలా మంచిదట. ఇక స్వామివారి 5 ముఖాల్లో ఒక్కొక్కటి ఒక్కో అవతారం. దక్షిణాన నరసింహావతారం, పశ్చిమాన గరుడ ప్రకాశం, ఉత్తరాన వరాహావతారం, ఊర్ధ్వముఖాన హయగ్రీవ అవతారం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.